మంత్రి పర్యటన నేపథ్యంలో ముధోల్ నేతలు హౌస్ అరెస్ట్. లోకేశ్వరం పర్యటన సందర్భంగా పలు పార్టీల నేతల నిర్బంధం. ఇన్ఛార్జ్ మంత్రి దనసరి సీతక్క ఈరోజు ముధోల్ నియోజకవర్గంలోని లోకేశ్వరం మండలంలో పర్యటించనున్నారు. ఆమె పర్యటనను పురస్కరించుకుని ముధోల్ నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుడు విలాస్ గాదివార్ గారితో పాటు నిమ్మ సురేష్, అబ్దుల్ వాసి రసూల్, డాక్టర్ దగ్దే కపిల్, దగ్దే మహిపాల్, దగ్దే టుకేందర్, షేక్ అమీర్ గారిని స్థానిక పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఈ చర్యపై సంబంధిత నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కును అణచివేయాలనే ప్రయత్నంగా ఇది భావిస్తున్నామని వారు పేర్కొన్నారు. ప్రభుత్వ కార్యక్రమ ప్రభుత్వ కార్యక్రమాలపై స్పందన తెలియజేయడం ప్రజలకు ఉన్న హక్కు అని, తాము ఎటువంటి శాంతిభంగాన్ని సృష్టించకుండా నిరసన తెలపాలనుకున్నామని వారు వెల్లడించారు. ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్య విలువలకు భంగం కలిగించేవని పలువురు నాయకులు విమర్శించారు. అధికారుల వైఖరిపై ప్రజా సంఘాలు స్పందించాల్సిన అవసరముందని వారు అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఏదైతే మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ముధోల్ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంలో మా దగ్గర రైతులపై మరి ఘోరంగా వ్యవస్థ విఫలమైపోయి రైతుల ధాన్యాలు కొట్టుకుపోవడము, రైతులకు ఇబ్బంది కలగడము, లారీలు ఈ సర్కారు పెట్టకపోవడము, హమాలుల కొరత వల్ల ధాన్యానికి మొలక వచ్చే విధంగా తయారీ రైతు బాధల్లో ఉన్నాడని చెప్పేసి మెమోరాండం ఇద్దామని చెప్పేసి మేము ఏదైతే అనుకున్నామో దానికి ఈ ప్రభుత్వము మా కార్యకర్తలకి ప్రతి మండలంలో ఎక్కడొక్కక్కడ అరెస్ట్ చేయడము, మా దగ్గర వచ్చి మార్నింగ్ పొద్దున్న నుంచి హౌస్ అరెస్ట్ చేయడము, మేమేమో దేశద్రోహులం కాము, మేమేమన్నా నీచాది నీచమైన వ్యక్తులం కాము, అబద్ధం మాట్లాడి గద్దెనెక్కిన సర్కార్ కాంగ్రెస్ సర్కార్ లాంటి వ్యక్తులం కాము. వీళ్ళు ఏదైతే తప్పులు చేసి తర్వాత కూడా ఏ ముఖం చెప్పిండు, రైతులకు ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని వేలెత్తి చూపే బాధ్యత, రైతుల పక్షాన నిలబడే బాధ్యత బీఆర్ఎస్ కార్యకర్తలదని చెప్పేసి పెద్ద ఆయన చెప్పిన విధంగానే మాకు ఎన్ని ఇబ్బందులు జరిగినా రైతు పక్షాన ఉండి పోరాడటానికి మేము ఇప్పుడు కూడా సదా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ. పెద్ద సమస్యలు పరిష్కారమైనాయి. బాబ్రీ మసీదు, అయోధ్య లాంటి విషయం కూడా పరిష్కారమైంది. కానీ కాబట్టి చిన్న విషయానికి పెద్దగా భూతత్వం పెట్టి చూపెట్టి రెండు వర్గాలు చేసి లబ్ధి పొందాలన్న రాజకీయ నాయకులు ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము మా పది సంవత్సరాల హయాంలో ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు జరగలే, ఎక్కడ కూడా మత సామరస్యంగానే ఉన్నాము.
ఇది ఏం జరుగుతున్నదో మాకు అర్థం పడతలేదు. మన తాలూకాలో అధికారంలో ఉన్న ఎక్స్ ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే, మనకు ఇప్పుడు దగ్గర దగ్గర గవర్నమెంట్ లో ఉన్న వ్యక్తులు ఉన్నారు, గవర్నమెంట్ లో లేని వ్యక్తులు ఉన్నారు. మేమైతే ఎక్కడ కూడా లేము కదా. మేము దాని ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మేము ఏ విధంగా సాల్వ్ చేయాలో కూడా మాకు అర్థం పట్టడం లేదు. మాకు ఒక్కోసారి బాధ అనిపిస్తున్నది, ఎందుకంటే మాకు సంబంధించిన వ్యక్తులు కూడా లోపల పోయినారు. ఏం చేయకు, అది పెద్ద ఇష్యూ కాదు. అది ఆడ దగ్గర ఒక ఇరవై ఆరు ఎకరాల భూమి ఉన్నది, అది ఎక్కడైనా ఒక దగ్గర పెట్టడానికి తప్పేమున్నదని చెప్పేసి దానికి అంత పెద్ద గొడవ సృష్టించి రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తున్నారని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. సీతక్క గారు కాంగ్రెస్ పార్టీ సీతక్క కాకుండా ఒరిజినల్ సీతక్కగా రాళ్లబోరుగాంలో ఏదైతే ప్రాబ్లం జరిగిందో బుద్ధుడి విగ్రహం గురించి, ఆమె రానే వచ్చింది తాలూకాకి, చేసేదేం లేదు. ఆమె వచ్చినందుకన్నా కనీసం ఆ ప్రాబ్లం సాల్వ్ చేసిపోతున్నా మేము హ్యాపీ అవుతాం. ఎందుకంటే అసలు ప్రాబ్లం అనేది లేదు. బుద్ధుడు ఎవరో ఒక కులానికి ఒక మతానికి చెందినోడు కాదు. అంత పెద్ద వ్యక్తి దాన్ని కథకు ఇంత పెద్దగా చేసి కూర్చునే ముధోల్ తాలూకాలో ఉన్న రాజకీయ నాయకులు. మరి అక్కగారు మీరు వచ్చింది ఇక్కడికి, దయచేసి ఆ ప్రాబ్లం అంటే సాల్వ్ చేసుకోండి. కనీసం అరే మార్కులన్నా పడితే మేము కూడా హ్యాపీ అవుతాం, చలో పర్వాలేదు భయ్, ఆయన వచ్చినందుకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసింది అని చెప్పేసి. బుద్ధుడు హనుమంతుడు ఒక దగ్గర ఉండదు. కేసీఆర్ ఏదైతే ఉన్నాడో ఆయన సెక్రటేరియట్లనే మందిరు, తర్వాత మస్జిద్, తర్వాత చర్చ్ కూడా కట్టించాడు. అక్కడ అసలు ప్రాబ్లము రాజకీయంగా క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల ప్రాబ్లంని సాల్వ్ చేయలేకపోతున్నారు. అక్కడ మంటలు పెట్టి మదా చూస్తున్నారు. ఒక హనుమంతుడు ఉన్న దగ్గర బుద్ధుడు ఉండాలా వద్దా? బుద్ధుడు ఎవరు? బుద్ధుడు అందరు వాడు. బుద్ధుడు అనేటోడు ఎస్సీలకో ఎస్టీలకో వేరే మతానికో వేరే కులానికి చెందినోడు కాదు. బుద్ధుడు వేరే కాదు, హనుమంతుడు వేరే కాదు. అది అనవసరంగా చేసిన కుల రాజకీయాలు చేసి లబ్ధి పొందాలని ఆలోచన ఉన్న రాజకీయ నాయకులు చేసే దానికి ఆ ఊరోళ్ళు పావులైపోయినరు. ఇక్కడ నుంచి అరెస్టులు, అక్కడి నుంచి అరెస్టులు. అందులో అరెస్ట్ అయిన రెండు బోత్ గ్రూప్లలో కూడా మా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తులు ఉన్నారు, వేరే పార్టీలకు చెందిన వ్యక్తులు ఉన్నారు. వేరే కుల మతాలకి అడ్డం పెట్టుకుని రాజకీయాలు ఎన్నో రోజులు నడవవు. బుద్ధుడు విగ్రహము పెట్టాలా వద్దా అన్న ఆలోచనకి ఇంత పెద్ద కుట్టాట చేసి వందల మందికి లోపడేయడం వల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు. తీసుకుపోతున్నారు హౌస్ అరెస్ట్ అని చెప్పేసి పొద్దున వచ్చి కూర్చున్నారు. ఒక ఎస్ఐ, ఒక ఐదు ఆరు మంది కానిస్టేబుల్ అందరూ వచ్చి కూర్చున్నారు. ఇక్కడే ఉండాలంట, మేము ఎక్కడ పోవద్దంట.
అంటే మీరు ఆఫీస్ బయటకు వెళ్ళి వెళ్ళొద్దా?
ఇక ఆఫీస్ బయటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. మేము కూడా మాకు కూడా ఏం పని లేదు, మేము కూడా ఇట్లనే కూర్చుంటున్నాం. ఏం చేద్దాం మరి, గవర్నమెంట్ ఉన్న రోజులు ఇదే ఉంటుంది కదా.
మీ అభిప్రాయం సార్?
మా అభిప్రాయం ఏముంటుంది, ఇక మేము చట్టాన్ని గౌరవించటోళ్ళము. ఎన్నో పనులు ఉన్నాయి. ఇక తన ప్రాక్టీస్ పోతున్నది, ఆయన ఫార్మర్ ఆయన చేరుకుపోదాం అనుకున్నాడు. ఇంకా నలుగురు ఐదుగురు మంది ఇప్పుడు ఆల్రెడీ ఎట్లాంటి పరిస్థితి అయిపోయిందని అంటే వీడు ఎక్కడో పోవాలా, నేను ఎక్కడో పోవాలా, ఇవన్నీ పెట్టుకొని, ఎందుకంటే చట్టాన్ని గౌరవించుకోవడము. పోలీసు వ్యవస్థ వాళ్ళు కాదు కదా, వాళ్ళకి రేవంత్ రెడ్డి సర్కారు ఒకటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీద మాకేం కోపము తాపము ఏం లేదు. ఇలాగనే ఉందాం, ఇవాళ వస్తారా రేపు వస్తారా, మరి ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు ఇట్లనే ఉంటామని చెప్పేసి.
తిరుగుతారో వాళ్ళకే తెలియాలి. ఒక అబద్ధం కాదు, రెండు అబద్ధాలు కాదు, దగ్గర దగ్గర ఒక నాలుగైదు వందల అబద్ధాలు చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ముఖం పెట్టుకొని రైతుల దగ్గరికి పోతున్నారు. పోలీసులని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఒక్కరు పోలేరు. మా ఆయంలో మంత్రులు వస్తే అసలు పోలీసు వ్యవస్థ ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మనిషి సాధారణ మనిషి ఇచ్చినట్లు వస్తుండే. వీళ్ళు ఎమ్మెల్యేలు తిరగాలంటే కూడా మన ఖానాపూర్లో ఆ ఎమ్మెల్యేకి తిరగబడ్డారు, ఆయన తప్పైందని చెప్పేసి అటువంటి వెళ్ళిపోయిండు. మా అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు మా మంత్రులు విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ పోతుండ్రు. ఎవ్వరు కూడా వాళ్ళని అడ్డగీయడం అయితే కాదు, చాలా బాగా చూసుకునేటోళ్ళు, వారు బాగా పనిచేసేటోళ్ళు. ఈ మంత్రులు పని చేయడం లేదు. వాళ్ళు తిరగడానికి ఎవరిదో అండ తీసుకొని తిరుగుతున్నారు తప్ప వీళ్ళు ఒక్కరు తిరగలేరు. పోలీ పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకొని వీళ్ళు తిరగడము, అబద్ధాలు చెప్పడము, ఏది ఏమైనప్పటికీ ముధోల్ తాలూకాలో రైతులు చాలా బాధలో ఉన్నారు. ఇప్పటివరకు మేము ఒక నాలుగు సార్లు చెప్పడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. ఇంతకుముందు మంత్రులు వచ్చినప్పుడు కూడా మేము ఏమంటాం ఇంతమంటే పోలీసు వాళ్ళు ఏం చేయకుండా మా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అదే జరిగింది.